నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహిళలు నేటి సమాజంలో అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నారని, పురుషులకు ఏమాత్రం తీసిపోరని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. ఆదివారం జరిగిన మహిళా క్రికెట్ ప్రపంచ కప్ ఫైనల్ సందర్భంగా భారత్ సౌత్ ఆఫ్రికాపై తలపడుతున్న వేళ భారత్ మహిళా జట్టు విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ నియోజకవర్గ వ్యాప్తంగా మహిళామణులు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ధ్యాసలో పెట్టుకోవాలి. స్టార్టింగ్ విలియమ్స్ తను కూడా మంచి మ్యాచ్ ఇవ్వాలని కోరుకున్నాను. ఎంపైర్స్ కూడా ప్రెషర్ ఉంటుంది. ప్లేయర్స్ గురించి ఆలోచిస్తున్నాం, ఎంపైర్స్ గారు ప్రెషర్ హండ్రెడ్ పర్సెంట్. బట్ ఒక థింగ్ ఏంటంటే రివ్యూస్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొద్దిగా కుషన్ అనేది ఉంటాయి. బట్ స్టిల్ ప్రెషర్ ప్రెషర్. ఇంతమంది చూస్తున్నారో తెలుసు ఎంపైర్స్ కూడా.
జరుగుతున్న సందర్భంగా మహిళల యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పే విధంగా మన భారత మహిళా జట్టు క్రికెట్ చరిత్రలో వారు ఫైనల్స్కి రావటం, మరి ఈ సందర్భంగా మీరందరూ ఇక్కడ హాజరై ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవటం మరి నేను కోరుకుంటా ఉన్నాను. మన భారత క్రికెట్ మహిళల వరల్డ్ కప్లో ఇప్పుడు ఫైనల్స్కి వచ్చిన జట్టు విజయం సాధించి వరల్డ్ కప్ కొట్టాలని కోరుకుంటా ఉన్నాను. ఆ విజయం మన భారతదేశ గౌరవాన్ని నిలబెట్టేలా వారు సాధించాలని కోరుకుంటూ, మరి మహిళ భారత మహిళలు అంటేనే అత్యున్నతమైన గౌరవం ఉంది. మరి స్త్రీ శక్తి స్వరూపిణి, సృష్టికి మూలం. స్త్రీ లేకపోతే జననం లేదు, జీవం లేదు, గమనం లేదు. అటువంటి స్త్రీమూర్తి బాగుంటేనే మరి ఎక్కడైతే స్త్రీ పూజింపబడుతుందో అక్కడే శాంతి సౌభాగ్యాలు వెలసిల్లుతాయని దేవతలు ఆశీర్వదిస్తారని మన పురాణాలు కూడా చెప్తా ఉన్నాయి. మన స్త్రీ యొక్క గొప్పదనాన్ని గుర్తించి స్త్రీలందరూ అన్ని రంగాల్లో ముందుకెళ్లాలనేది మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కూడా మహిళల కోసం పెద్దపీట వేశారనేది ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ ఉన్నాను. చాలా రంగాల్లో విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలే కాదు, డ్వాక్రా ఉద్యమే కాదు, మహిళల గ్యాస్ స్టవ్లే కాదు, మరుగుదొడ్లు ఇంటింటికి మరుగుదొడ్లే కాదు, ఏ కార్యక్రమం తలపెట్టినా, రేషన్ కార్డు ఇచ్చినా, పట్టా ఇచ్చినా, ఏ రుణం ఇచ్చినా అన్నీ కూడా మహిళల పేరు మీద మహిళలు ఎదగాలి, సమానంగా ఉండాలని కోరుకునేవారు. ఈనాడు మరి మహిళలు అన్ని రంగాల్లో ముందుకెళ్తా ఉన్నారు. మగవాళ్ళ కంటే ధీటుగా మహిళలు ముందున్నారు అనేది వాస్తవం. ఇవాళ మహిళలు మగవారిని మించి అన్ని రంగాల్లో కూడా దూసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఈనాడు ఇక్కడ క్రికెట్లో ఇప్పుడు వారు ఫైనల్స్కి రావడమే కాదు, పురుషులకే పరిమితమైన క్రికెట్లో ఈనాడు మహిళలు ఫైనల్స్కి వచ్చారు. మరి క్రికెట్ వరల్డ్ కప్ సాధిస్తారని కోరుకుంటా ఉన్నాం. అంత గొప్ప శక్తి మహిళలకు ఉంది. మన సాంప్రదాయం కూడా భారతీయ మహిళలకు ఉన్నటువంటి గౌరవం చాలా ఉచ్చ ఔన్నత్యం అనేది, దాన్ని నిలబెట్టడానికి మనందరం కూడా కృషి చేయాలని కోరుకుంటా ఉన్నాను. మరొకసారి ఈనాడు పోటీలో పాల్గొన్న వారిని అందరినీ, క్రికెట్ మహిళా పోటీలో వరల్డ్ కప్లో పాల్పంచుకున్న వారందరినీ కూడా వారిని అభినందిస్తూ, మరి ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన వరల్డ్ కప్లో మన మహిళలు, మన మహిళా క్రికెట్ జట్టు విజయం సాధించాలని కోరుకుంటూ ఉన్నాను. Thank you all.